అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
ఈరోజు శింగనమల ఎస్సీ నియోజకవర్గంలో దళిత ఆడబిడ్డను పిలిపించి దళిత సంఘాల ఆధ్వర్యంలో రామ్జీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా ప్రజలకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా పెత్తందారుడి నుండి మా రిజర్వేషన్ను కాపాడుకోవాలని సదుద్దేశంతో ఈరోజు దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి జయంతిని ఘనంగా జరపడం జరుగుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన నుండి డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, డోర్ డెలివరీ చేసే ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఇరవై ఎనిమిది ఎస్సీ సంక్షేమ పథకాలు తొలగించిన పార్టీ ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దళితులకు మాట్లాడే స్వేచ్ఛ లేదు, మాస్క్ లేదని చెప్పి అడిగినందుకు దళిత బిడ్డను మన డాక్టర్ సుధాకర్ను చంపడం జరిగింది, డాక్టర్ అచ్చెన్నను చంపడం జరిగింది. ఇదే పులివెందులలో నారాయణమ్మ అనే మహిళను అతి కిరాతకంగా జగన్మోహన్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో కిరాతకంగా ఆమెను ఇది చేసి చంపడం జరిగింది. అంటే ఆ భాష మేము చెప్పలేము, కానీ వారికి వైసీపీ వాళ్ళకి ఏ భాష అయినా కానీ చెప్పగలుగుతారు, కానీ మేమైతే చెప్పలేమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా శింగనమల ఎస్సీ నియోజకవర్గంలో మేము శ్రావణికి సపోర్ట్ చేస్తున్నాం దళిత సంఘాల తరఫున. కొందరు మా మీద వైసీపీలో తొత్తులుగా ఉన్నటువంటి వాళ్ళు బురద చల్లుతున్నారు. మీరు ఎంఆర్పిఎస్ సంఘాలు కదా, మీరు ఎలా సపోర్ట్ చేస్తారు శ్రావణికి, మీరు అన్ని రాజకీయ పార్టీలను ప్రశ్నించేకి ఉండాలి కదా అని చెప్పి కొంతమంది అవగాహన లేని వారు మాట్లాడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇది ఎస్సీ నియోజకవర్గంలో శ్రీమతి పద్మావతి లెటర్ ప్యాడ్ మీద ఎరిస్వామి రెడ్డి ఫోన్ నెంబర్ ఎలా ఉంది అనే విషయం విలేకరులు కూడా అడగాలని చెప్పి విలేకరులు కూడా తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్ మీద ఎవరి ఫోన్ నెంబర్ ఉండాలి? ఎమ్మెల్యే గారిది ఉండాలి. ఆడ ఎరిస్వామి రెడ్డిది ఉంది. తొమ్మిది మంది, ఆరు మంది రెట్లు, ఎనిమిది మంది రెట్లు ఒక ఎస్సీ ఎమ్మెల్యే. అంటే వీళ్ళ పరిపాలన మేము ఇసుకు చెందిపోయి మేము ఈమెకు పూర్తిగా మద్దతు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసినప్పుడు దాదాపు ఇరవై వేల మాదిగలకు మాకు ఉద్యోగాలు రావడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో బాబు జగజ్జీవనరావు జయంతి సందర్భంగా నూట ఇరవై ఐదు జీవో వర్గీకరణ సందర్భంగా దానికి అమలు చేసినప్పుడు మాకు న్యాయం జరుగుతుంది. ఈరోజు ఎస్సీ సప్లాన్ డబ్బులు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అమ్మఒడి నాయనఒడి అని చెప్పి తప్పుదారి పట్టించి ఎస్సీలను మభ్యపెట్టి ఎస్సీలను చంపుతూ ప్రశ్నించిన వాళ్ళపైన కేసులు పెడుతూ పబ్బం గడుపుకుంటున్న వాటి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా శింగనమల ఎస్సీ నియోజకవర్గం అయినప్పటికీ ఆలూరు సాంబశివరెడ్డి పెత్తందారుడి తనము, ఆయన పెత్తనం ఏంటని చెప్పి మేము ప్రశ్నించడం జరుగుతుంది. కాదు ఐదు సంవత్సరాలుగా అంబేద్కర్ గారికి కేటాయించిన స్థలాలు కబ్జాలు చేసిన వారికి ఓట్లేస్తారా? అంబేద్కర్ భవనాలు కట్టించి మన దళితుల ఆత్మగౌరవాన్ని నిలబెడతానని చెప్పి ఆ మన బండారు శ్రావణికి ఓటేయమని చెప్పి మా దళితులందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ గారి పేరు చెప్పుకొని పద్మావతి గారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంతమంది మాదిగలను ఇబ్బంది పెట్టారనే విషయం మాకు క్లారిటీగా తెలుసు. అదేవిధంగా లోకలైజేషన్ చేసినామంటున్నారు వైసీపీ నాయకులకు అందరికీ ఎంఆర్పీఎస్ సంఘాల తరఫున నేను సవాల్ ఇసురుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే శింగనమల చెరువు కట్టగాటికి రండి, మీరు ఎక్కడ తూమెత్తినారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ గార్ల తినే దగ్గర నుండి లోకలైజేషన్ అంటే దాని అర్థమైంది ఫ్లోటి వాటర్, వాటర్ అంటే చెరువులన్నీ నిండిన తర్వాత ఆ వాటర్ ఎక్కువైన తర్వాత ఆ నీళ్లు వస్తే మీరు కాలువకు తిప్పుకోండి అన్నారు. ఆ కాలువ తిప్పుకోవాలనే విషయంలో కూడా ఆలూరు సాంబశివరెడ్డికి ఎస్ఆర్ఐటి కాలేజీకు అదేవిధంగా కరబాటు రైతును మళ్ళీ టాటలు పెట్టి దానికి ఆ భూమికి నీళ్లు కావాలని చెప్పి ఒక దళిత మాదిగైనటువంటి అదే వైఎస్ఆర్ పార్టీ డీలరు దసరా బుల్లోడనే అతన్ని అతని భూమి కింద ముప్పై ఐదు ఎకరాలు భూమి కొని ఆ భూమికి నీళ్లు తీసుకెళ్లాలని చెప్పి ఆ మాదిగ బిడ్డను ఇబ్బంది పెట్టడం జరుగుతుంది ఆలూరు సాంబశివరెడ్డి గారి. ఇప్పుడు కూడా మేము ఆ తూపం కట్టినారు. ఆ తూపం ఎందుకు కట్టారు? అన్ని కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు, ఎక్కడ నీళ్లు రాలేదు, రైతులు కూడా నమ్మద్దండి. ఇదే శ్రీరామరెడ్డి రెండు వందల తొంభై ఐదు మోటార్లు అమ్మితే రైతులారా మీరు కూడా దేశానికి అన్నం పెట్టే రైతులు కూడా మీరు కూడా ఆలోచన ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పరిపాలిస్తున్నది, ఇక్కడ పరిపాలిస్తుంది ఆరు మంది రోడ్లు పరిపాలిస్తున్నారు, వాళ్ళని వ్యతిరేకించండి రైతులారా. మీ మీ కడుపులు కొట్టి మీ డొక్కలు కొట్టి మీ మోటార్లు అమ్ముకునే వాళ్ళకు ఓటేస్తారా? నిజంగా మీకు సంక్షేమాన్ని అందించే మన ఆడబిడ్డకు ఓటేయమని చెప్పి రైతులకు కూడా రెండు చేతులు జోడించి మేము విన్నవించుకుంటున్నాం. ఈ రోజు నుండి మాకు ఎస్సీ సంక్షేమ పథకాలు ఇరవై ఎనిమిది పథకాలు మాకు తిరిగి అలాగే కొనసాగిస్తారని చెప్పి మాకు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడంతో మేము బండారు శ్రావణి గారికి పూర్తిగా దళిత సంఘాల తరఫున మద్దతు తెలియజేస్తున్నాం. వైసీపీ నాయకులు కూడా గమనించుకోండి. ఇంకా మేమేం ముసుగులో గుత్తలాట లేకుండా డైరెక్ట్గా మేము త్వరలోనే ఇల్లు ఎక్కడెక్కడ భూ కబ్జాలు చేసినారు, దళితుల పైన ఎన్నిసార్లు దాడి దాడి చేసినారు, ఆఖరి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏ రోజు శ్రీరామరెడ్డి పనికి పోయినాడో ఒక్కసారి చెప్పమను. రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు కూలి తీసుకున్నాడు. అదే పేదవాడు కూలికి పోకుండా జ్వరాలు వచ్చి ఇంటికాడ ఉంటే వాళ్ళకు కూలి రాయమంటే మీ ఫోటోలు రాయాలా, మీ ఆధార్ కార్డు రాయాలని చెప్పి వాళ్ళని మభ్య పెడతారు. కానీ పనులకు వెళ్లకుండా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం డబ్బులు కూడా వీళ్ళు కబ్జా చేయడం జరిగింది. కాబట్టి ఈ ఆరు మంది పెత్తందారులను పూర్తిగా వ్యతిరేకించి బండారు శ్రావణికి మేము సపోర్ట్ చేస్తాం. త్వరలోనే వీళ్ళు చేసిన అరాచకాలను కూడా పాంప్లెట్ రూపంలో వేసి మా మాదిగలందరినీ ఐక్యం చేసి దళిత ఆడబిడ్డను గెలిపించడానికి మేము పని చేస్తాం, కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్.
వర్గంలో ఈరోజు శింగనమల మండలంలో మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని ఇవాళ ఘనంగా నిర్వహించడం జరిగింది. మా మాదిగ బిడ్డలకు, ఎస్సీ దళితుల వర్గాలకు, మాల బిడ్డలకు, అన్ని వర్గాలకు కూడా ఆయన ఒక పెద్ద దిక్కుగా, ఒక రాజ్యాంగబద్ధంగా మాకు ఒక హక్కులను కూడా ఆయన కాలరా చేస్తూ మా అందరికీ కూడా స్వేచ్ఛను కలిగించి ఇవాళ ఆయనకి నివాళులు అర్పించడము చాలా మాకంతా కూడా చాలా సంతోషంగా ఉంది. ఆయన పుట్టుక మా దళితుల బిడ్డలందరికీ కూడా ఒక వరమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ శింగనమల నియోజకవర్గంలో దళిత కాన్స్టిట్యున్సీ అయినప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి దళిత వ్యతిరేక పనులన్నీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా మనం చూస్తా ఉంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విదేశీ విద్యని పేరు మార్చి ఇవాళ వైఎస్ వాళ్ళ కుటుంబం పేరు పెట్టుకొని ఇవాళ మనం జగన్ మోహన్ రెడ్డి చేస్తున్న రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న పరిస్థితిని కూడా మనం అంతా చూస్తా ఉన్నాము. దళిత బిడ్డలందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు. ఇక్కడ దళితులకి ఎటువంటి సంక్షేమం లేకుండా వాళ్ళని కట్టడి చేస్తూ ఒక తొత్తుల్లాగా కేవలం ఓటు బ్యాంకుకే మా దళితులని వాడుకుంటున్న పరిస్థితిని కూడా మనం అంతా చూస్తా ఉన్నాము. దీన్ని కాలరాసేందుకు మేమంతా కూడా ఏకమైనాము. మేమంతా కూడా అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కూడా మేమంతా కూడా ముందుకు వెళ్తా ఉన్నాము. ఖచ్చితంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకు రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన హక్కులను కూడా మేమంతా కూడా కాపాడుకుంటూ రానున్న రోజుల్లో కూడా తరతరాలు ఆయన పేరు గుర్తుండేలాగా మేమంతా కూడా ఆయన సిద్ధాంతాలని కూడా మేమంతా కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితిని కూడా మేమంతా కూడా తెలియజేస్తా ఉన్నాం. గ్రామ గ్రామాల్లో కూడా ఎస్సీ దళిత బిడ్డలు కానీ కుటుంబాలు కానీ ఎక్కడ కూడా సంక్షేమం లేని పరిస్థితిని ఇవాళ మనం ఐదు సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాము. ఏ సమస్య వచ్చినా ఎవరి దగ్గరికి వెళ్ళాలా లేని తెలిసి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము. ఒక దళిత కాన్స్టిట్యుయెన్సీలో పెత్తందారుల వ్యవస్థని కూడా మేమంతా కూడా ఖండిస్తూ ఎప్పటికప్పుడు కూడా మా దళితులకి జరుగుతున్న అన్యాయాల్ని మేమంతా కూడా పోరాటం చేస్తా ముందుకెళ్తున్నాము. ఇదే సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆయన ఆశీర్వాదంతో మేమంతా కూడా ఆయన సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్లి శింగనమల నియోజకవర్గంలో ఖచ్చితంగా దళితులకి సంక్షేమం అందే విధంగా కూడా వాళ్ళ కుటుంబాలకి మేమంతా కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లే విధంగా కూడా మేమంతా కూడా పనిచేసి మేమంతా వాళ్ళ బిడ్డలు ఒక ఉన్నత చదువులు చదువుకునే విధంగా కూడా మేమంతా కూడా పని చేయాలన్న ఒక ఆకాంక్షతో మేమంతా కూడా ముందుకు వస్తా ఉన్నాము. ఇదే ఆయన జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించి ఆయన ఆశీస్సులు తీసుకొని ఇవాళ రానున్న ఎలక్షన్స్ లో శింగనమల నియోజకవర్గంలో మాకు దళితులందరూ కూడా ఏకమై ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలనని దించేందుకు కూడా మేమంతా కూడా సిద్ధమయ్యామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.